కుంభరాశి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కుంభరాశి వారు మొట్టమొదటిగా ఆందోళన తగ్గించుకోవాలి. ఇది కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. దాని ద్వారా దాని వలన మీకేమవుతుందంటే మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. మనశ్శాంతి దాని వల్ల దానికి రెమెడీ ఏమిటండి అంటే తీర్థక్షేత్రాలకు తిరుగుతూ ఉండండి, తీర్థయాత్రలు తిరుగుతూ ఉండండి, దైవ సంఘ ఘటనలు చేస్తూ ఉండండి. పనులు ఎప్పటి ముప్పడిగా మీకు వస్తాయి. పనులు లేవేమో అండి అని బాధపడేటటువంటి కుంభరాశి వాళ్ళు ఉంటారు. లేదు, పనులు వస్తాయి. అండ్ వర్కర్స్ని మీరు సమ సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉంటుంది. ఎందువల్లంటే పనులు వచ్చినప్పుడు మనకు వర్కర్స్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఏలినాటి శని ప్రభావంలో ఏదో ఒక విధమైనటువంటి టెన్షన్ తీసుకురావాలి కాబట్టి పని వస్తే వర్కర్స్ ఉంటారు. సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ వచ్చినాయి, దానికి సంబంధించినటువంటి మనుషులు ఉంటారు. కాబట్టి ఈ రెండు ఉంటే కనుక ధనానికి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా మనకి మూడవ ఇంట్లో ఉన్నటువంటి గురుడు ఎప్పటి వరకు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు తృతీయ గురుడు ఉంటాడు. ధనానికి కొంచెం ఎదురు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. చిట్ ఫండ్స్, చీటీ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు కొంచెం యావరేజ్గా ఉంటాయి. అండ్ స్పిరిచువల్ ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా మనం అపవాదుల పాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత నాలుగో ఇంట్లోకి గురుడు మీకు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు గురుడు వక్రించి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రించి నాలుగో ఇంట్లో ఉంటాడు. ధనానికి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ మీరు హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ కుజుడు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పంచమ స్థితిలోకి రావడము, అలాగే రవి జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పంచమ స్థితిగతిలో రావడం వల్ల మీ పిల్లలు మంచి బుధాదిత్య యోగాన్ని బట్టి చక్కగా కారుల్లో తిరగడం, మీరు కూడా కారుల్లో తిరగడం, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అఖండంగా మీరు వెలిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అంతేగాని ఏలినాటి శని కాబట్టి మాకు పనులు దొరకవండి, ఉద్యోగాలు దొరకవండి అని నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థులందరూ కూడా చాలా ఎక్కువగా చదవాలి. మరి అనుకూలంగా లేదు విద్యార్థులకి మీకు, కాబట్టి ఎక్కువ చదివితే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి విదేశీ సంబంధమైనటువంటి ఈ యొక్క యూనివర్సిటీస్లో మీకు సీట్లు రావు, కాస్త ఎక్కువ చదివితే వస్తాయి. ఎందుకనంటే అష్టమ కేతువు మీకు సుసైడల్ టెండెన్సీని తీసుకొస్తాయి. అరే ఎంతసేపు చూసినా మనస్సు ఏదో నీరసం, ఏదో నిస్సత్తువ, ఏదో సుసైడ్ చేసుకోవాలి అనేటటువంటి భావన, ఇలాంటివన్నిటిలో మధ్య మీరు ఈ సంవత్సరం అంతా కూడా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని నిరాశపరచాలనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లకుండా, ప్రోత్సహించకుండా నిరాశపరుస్తూ ఉంటారు, నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి దూరంగా ఉండాల్సినటువంటి అవసరం మీకుంది. అలాగే బంధువర్గంలో లేనిపోని అపనిందల్లోకి మీరు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి రామ అంటే బూతు అనే విధంగా ఈ కుంభరాశి వాళ్ళకి మరి వాళ్ళకి వినబడుతుంది. కాబట్టి పాపం ఈ కుంభరాశి వాళ్ళు తప్పు లేకపోయినప్పటికీ మీరెంత కరెక్ట్గా ఉండి మీరెంత కరెక్ట్గా చెయ్యాలనుకున్నప్పటికీ కూడా మిమ్మల్ని చేయకుండా గ్రహం అష్టదిగ్బంధనం చేస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు వ్యవహారం చేసుకోవాలి. ఇక చేపల రొయ్యల చెరువులు చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుండలేదు. వ్యవసాయందారులు, ఫార్మర్స్ ఉన్నారు. ఈ ఫార్మర్స్ కూడా అంత బాగుండలేదు, యావరేజ్గా ఉంది. అలాగని చెప్పి వ్యవసాయం మానేయకూడదు, వెయ్యాలి. అగ్రికల్చరల్ సైంటిస్టులు ఉన్నారు, అగ్రికల్చరల్ ఆఫీసర్లు ఉన్నారు, ఐకార్ ఉంది, ఇక్రిసాట్ ఉంది. ఇటువంటి రీసెర్చ్ చేస్తున్నటువంటి సంస్థల సలహాలు మీరు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా కనుక మీరు పాటించినట్లయితే మీరు వ్యవసాయం మంచి ఈళ్ళను తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ అంటే గౌరవాలు, వేతనాలు అధికంగా, పారితోషికాలు రావడం జరుగుతుంది, ప్రోత్సాహకరంగా ఉంటుంది. సినీ సంగీత రాజ రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా మంచి గుర్తింపు వస్తుంది, నామినేటెడ్ పోస్టులు వస్తాయి. అండ్ క్యాబినెట్లో స్థాయి మీకు సీట్లు రావడం జరిగింది. మినిస్టర్స్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంతకు అంటే ఈ యొక్క కుంభరాశి వారికి సర్వతో ముఖాభివృద్ధిగా ఉంది అని మనం చెప్పుకోవాలి. దీనికి రెమెడీస్ ఏమిటంటే, ఈ రెమెడీస్కి శని ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చేయండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని పేద బ్రాహ్మడికి నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి దానం చేయండి. నల్ల నువ్వులతో నవగ్రహ ప్రదక్షిణం చేస్తూ ఆ యొక్క నువ్వు నల్ల నువ్వుల్ని మీరు చక్కగా మీరు దా అభిషేకం చేయండి. అలాగే మరి గురుడికి గు కిలోంపావు శనగల్ని గురువారం నాడు పసుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. గాణగాపురం మనకి హైదరాబాద్కి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో గుల్బర్గాకి దగ్గర ఉన్నటువంటి గాణగాపురానికి వెళ్ళండి. దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. పౌర్ణమి రోజునే వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, గురువారం నాడు వెళ్ళండి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ మీ ఇష్టం, దక్షిణామూర్తిని కానీ ఏదో ఒక క్షేత్రానికో ఏదో ఒక గుడికి వెళ్ళి మీరు అక్కడ చక్కగా దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది జాతకం. శుభమస్తు.